Audio Jungle.
Shri వాసవమ్మయే నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈనాడు ప్రొద్దుటూరు నుంచి ఆర్యవైశ్య సభ తరఫున చలో విజయవాడ కార్యక్రమం హైందవ సంస్కృతిని కాపాడే ఉద్దేశంతో జరగబోయే విజయవాడలో ఈ కార్యక్రమం చేస్తున్నారు. మన హిందూ దేవాలయాలను కాపాడుకునే ఉద్దేశంతో మరియు మన హిందూ జాతిని కూడా యూనిటీగా ఉండాలనే ఉద్దేశంతో జరగబోయే ఈ కార్యక్రమంలో మనం కూడా ప్రొద్దుటూరులో మన వంతుగా ఈ పొద్దు ఆర్యవైశ్య సభ ఆర్యవైశ్య సభ తరఫున మనందరం బయలుదేరిపోతున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మనమంతా విజయవంతం చేయాలని, అందరూ యూనిటీగా ఉండాలని మా ఆర్యవైశ్య సభ తరఫున కోరుచుంటున్నాను.
వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు.
జై వాసవాంబాయ నమః. హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం విశ్వ హిందూ పరిషత్ వారు హిందువులందరినీ ఐక్యం చేసేదానికి హైందవ శంఖారావం పేరుతో విజయవాడలో జరుగు బహిరంగ సభకు సంపూర్ణ మద్దతుగా ఆర్యవైశ్య సభ ఆధ్వర్యంలో ఈరోజు మనమంతా వెళ్తున్నాము. ఆ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుచున్నాం. జై వాసవాంబాయ.